అలాగే అక్కడ ఒక గోపురాన్ని భళ్ళాల మహారాజు కట్టాడు భళ్ళాల మహారాజు అపారమైనటువంటి శివభక్తుడు ఇద్దరు భార్యలు ఆయన విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఏ శివభక్తుడైనా జంగమదేవరైనా సరే కోరినది ఇచ్చేస్తుండేవాడు అటువంటి భళ్ళాల మహారాజు గారు రాజ్యం చేస్తున్న రోజుల్లో ఆయనకి సంతానం లేదు సంతానం లేకపోయినా ఆయన పరమశివుని అంత భక్తితో రాజ్యం చేస్తున్నాడు పరమశివుడు ఆయన పరీక్షించాలి అనుగ్రహించాలి అనుకున్నాడు ఒక పెద్ద జంగమదేవర విషయం కట్టి తనతో పాటు కొంతమంది జంగమయ్యల్ని తీసుకుని ఒక చీకటి పడే వేళ్ళకి బళ్ళాల మహారాజు ఇచ్చాడు ఆయన వెంటనే వాళ్ళందరినీ స్వాగతం పలికాడు వర్గపాద్యాధులు ఇచ్చాడు వాళ్ళని సేవించాడు కూర్చోబెట్టాడు కూర్చోబెట్టి వాళ్ళందరినీ కూడా చక్కగా మర్యాద చేసి విశ్రాంతి తీసుకోమన్నాడు ఈ పెద్ద జంగమదేవరన్నాడు నాతో వచ్చిన జంగమయ్యలకి నాకు దేవదాసీలు అన్నాడు దేవదాసీల్ని తీసుకొచ్చి జంగమయ్యలందరికీ ఇచ్చాడు ఒక్క పెద్ద జంగమదేవరికి మాత్రం దేవదాసి లేదు అయ్యో దేవదాసిని దేవదాసినివ్వలేదనే బాధపడినటువంటి రాజు తల పట్టుకుని కూర్చుంటే ఆయన రెండవ భార్య పేరు చెల్లమ్మ ఆవిడ వచ్చింది ప్రభు మీరు చింతపడకండి శివసేవలో లోపం రాకూడదు నేను దేవదాసిగా ఆయన దగ్గరికి వెళతానండి వెళ్ళమన్నాడు మహారాజు ఆయన ఆవిడ ఆ పెద్ద జంగమయ్య పడుకున్నటువంటి గదిలోకి వెళ్ళి ఆయన నిద్ర నటిస్తున్నాడు ఆయన నిద్ర ముట్టుకుంది ముట్టుకుందిలాగా ముట్టుకోగా పసిపిల్లవాడైపోయి ఏడిచాడు అరే పిల్లవాడైపోయాడు చేతుల్లో పట్టుకుని రాజు దగ్గరికి తీసుకొచ్చింది మహారాజా పెద్ద జంగమదేవర పిల్లవాడు అయిపోయాడు ఇదిగో తీసుకొచ్చాను పరమేశ్వరుడు అనుగ్రహించాడు మనకి కొడుకు ఇచ్చింది రాజు ఆ పిల్లాడిని ముట్టుకోగానే పిల్లవాడు అంతర్ధానం అయిపోయాడు అంతర్ధానం అయిపోయి కొడుకు లేరు కొడుకులు లేరు అని వగచావు కాబట్టి నీకు నేనే కొడుకునవుతాను నేనే కొడుకునై నీ శ్రాద్ధ కర్మ నేనే చేస్తాను ప్రతి సంవత్సరం నీ శరీరం పడిపోయినప్పుడు నీకు సంస్కారం నేనే చేస్తానన్నాడు ఇప్పటికి దాదాపు ఆరు నుంచి ఏడు వందల సంవత్సరములైంది ఇప్పటికీ బళ్ళాల మహారాజు గారు చనిపోయిన రోజున అరుణాచల క్షేత్రంలో శివలింగం దగ్గరికి వచ్చి పత్రిక చదువుతారు బళ్ళాల మహారాజు గారు బలానా రోజున బలానా తిథిలో బలానా నక్షత్రంలో శరీరం విడిచిపెట్టాడు అని వెంటనే దేవాలయం మూసేస్తారు పరమశివుడు ఉత్సవమూర్తి పల్లకీలో బయలుదేరి పల్లికొట్ట పల్లికొండ పట్టు అని అక్కడికి దగ్గర అక్కడే రాజధానిగా పరిపాలన చేసేవాడు ఆ పల్లికొండ పట్టు వెళ్తుంది పల్లకి వెళ్ళి స్నానం చేస్తాడు పరమశివుడు అంటే ఉత్సవ స్నానం చేస్తుంది స్నానం చేసి పీటల మీద పరమశివుడు అపితకుచాంబా ఉండి బళ్ళాల మహారాజు గారికి తద్దినం పెట్టి మళ్ళీ ఏట్లో స్నానం చేసి అరుణాచల దేవాలయంలోకి వెళ్ళి అప్పుడు ఆయనకి అభిషేకం అయిన తర్వాత మళ్ళీ తలుపులు తీసిస్తాడు ఆరు నుంచి ఏడు శతాబ్దములుగా పరమశివుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం అరుణాచల క్షేత్రం ఆ క్షేత్రంలో ఆ భల్లాల మహారాజు గారు కట్టించినటువంటి గోపురము ఒక గోపురం ఆ గోపురానికి కిని గోపురం అని పిలుస్తారు